హనీ రామా,
హనీ మమ్మీ పిలుస్తుంది.
స్వామి కొడతలే నిన్ను, నాకెందుకు? నువ్వు దండం పెట్టట్లేదుగా ఉగాది రోజు, స్వామి నిన్ను కొడతడు. రామ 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 శ్రీరామ రామ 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 పాడు,
రామ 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 జయ రామ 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 జయ రామ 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 దశరథనందన
గట్టిగా పాడు, స్వామికి వినపడాలి. రామ రామ రామ
దశముఖమర్దన
రామ రామ రామ
దశరథనందన
దశరథ నందన రామ రామ రామ
దశరథమార్జన రామ రామ రామ
పశుపతి రంజన రామ రామ రామ
పాప విమోచన రామ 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 పశుపతి.
హనీ హారతన్న తీసుకుందురావే. దేవుళ్ళందరికీ నా విన్నపం ఒక్కటే, అందరి ఇంట సకల సంపదలు చేకూరాలని దీవించండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. ఇది చాలా బాగుంది కదండి. ఇది మాత్రం మాకు ఇంట్లోకి వచ్చినప్పుడు గిఫ్ట్ ఇచ్చారనమాట. అప్పటికి ఇప్పటికి చెక్కు చెదరలేదు. మేము వచ్చి కూడా ఈ ఇంట్లోకి ఇల్లు కొని వచ్చి కూడా 2 సంవత్సరాలు అవుతుంది. అంటే పైన కవర్ అనేది లెగవలేదు. బాగుంది కదా. మామిడాకులు చూడండి ఎంత పెద్దయో. ఎప్పుడు చిన్న చిన్నవి తీసుకొచ్చేవాడు, ఈసారి పెద్దవి బాగుందనమాట. పెద్ద పెద్ద ఆకులు తీసుకొచ్చి ఇలా కట్టాడు. అందంగా ఉన్నాయి కదా భలే. యో ఏంది ఇక్కడ పెట్టిండ్రు డాడీ? అంతే. పాయసం తింటావు
పాయసం
గట్టిగా అయిపోయిందండి పాయసం. ఇందాకైతే మాత్రం బాగుంది. అంటే అప్పుడు గ్లాసుల్లో పోసుకొని తాగడానికి బాగుంటుంది, ఇప్పుడేమో ఇలా గిన్నెలలో పెట్టుకొని తినడానికి బాగుంటుంది అనమాట. స్పూన్తో తినడమే ఇక. తిని చెప్తాను ఎలా ఉందో.
తినకముందే అంట. కొంచెం మమ్మీకి కూడా పెట్టాలని నేర్చుకో. ఎలా ఉందంటే ఈ పాయసం చూసారా? నా కాంప్లిమెంట్ నేనే చెప్పుకోవాల్సి వస్తుంది. ఎలా ఉందంటే ఫంక్షన్లలోకి వెళ్తే మన గ్లాసులలో పోసిస్తారు చూసారా, అలా ఉంది నేను చేసిన పాయసం.
పెడతా
అంటే నేనేం గొప్పలు చెప్పుకోవట్లేదు, టేస్ట్ అలా ఉందని చెప్పుకుంటున్నా అంతే.
పెట్టేది ఐస్ క్రీములు.
చిప్స్ 24 గంటలు చిప్స్, అన్నం తినొచ్చుగా అన్నట్టు. ఇంకో విషయం అండి, ఇదిగో బూడిద గుమ్మడికాయకి బొట్లు పెట్టుకునేటప్పుడు పసుపు రాసి బొట్లు పెట్టుకునేటప్పుడు ఎప్పుడైనా ఇలా అడుగున పేపర్ వేసుకోండి. ఎందుకంటే మనకి కింద పసుపు మరకలు కుంకుమ మరకలు అంటకుండా ఉంటాయి అన్నమాట. ఈరోజు ఆదివారం కదండి, అదిగాక ఉగాది కొత్త సంవత్సరం కదా, అలా కలిసి వచ్చిందనమాట. బూడిద గుమ్మడికాయ అలా ఊడిపోయిందండి. చాలా నుంచి అనుకుంటున్నాను నేను కట్టుకోవాలని, కానీ కుదరలేదండి. ఇప్పుడు కుదిరింది ఆ సమయం. ఉగాది రోజు కట్టాలని ఉంది కాబట్టి నేను ఇప్పుడు దాకా ఆపాను అనుకుంటా. బాగా మంచిగా పూదించుకొని కట్టుకుంటే చాలా మంచిదండి. దీనివల్ల నరదిష్టి అయితే మాత్రం ఉండదు, చెప్తారు కదా మనకి పెద్దవాళ్ళు. ఏంటిది అంతా పుయ్యాలమ్మా, నువ్వు ఎక్కడికి పోయినావు ఇప్పుడు దాకా? ఎండకి ఎండ చూడు మామూలుగా కాదు అసలు, ఏంది ఆడుకోకెళ్ళేది అసలు, నీ ఇష్టం.
నా ఇష్టం.
ఎదురు ఎదురు మాత్రం మామూలుగా చెప్పరు. హాఫ్ డేస్ వచ్చినాయండి ఇంకా పిల్లలకి, ఇంకా కొన్నాళ్ళు ఉంటే సెలవులే, మామూలుగా కాదు. ఏ ఊరుకో,
నేను పూస్తా
అదేలే, వద్దన్న పని చెయ్యి, చేయమన్న పని చేయను, ఏదన్నా కనీసం సహాయం చేయదండి అసలు ఎప్పుడైనా కూడా.
ఒక్కసారి. ఓకే, ఒక్కసారి.
వద్దన్న పని మాత్రం చేస్తుంది. లేగి కింద, అయ్యో నీ వల్ల చూడు.
నువ్వే పది పడేసింది.
ఇగో ఇలా నిండుగా పసుపు అనేది రాసుకుంటే చాలా మంచిది అనమాట. మనకి ఎప్పుడు పచ్చగా కనపడుతుంది గుమ్మడికాయ.
నాకేం తిన్నావా? తినలే.
గుమ్మడికాయ కూడా చాలా పెద్దది తెచ్చారండి మా వారు, బాగుంది. ఏ నువ్వు చూడండి, చూసారండి, చేయమన్న పనులు అయితే చేయరు కానీ వద్దన్న పనిలో మాత్రం తెగ చేతులు పెడతారు వీళ్ళు.
వద్దని పనులే మాకు ఇష్టం. అవును, లేకపోతే ఇష్టం లేదు మాకు.
ఏ మన ఇంటికి ఉన్న దిష్టి మొత్తం పోవాలని అనుకోండి.
మూడు చేతులు పడ్డాయి కాబట్టి.
ముగ్గురు చేతులు పడ్డాయి కాబట్టి మన ఇంటికి దిష్టి పోవాలని అనుకోండి.
ఓకే.
డాడీ కట్టేటప్పుడు కూడా అలా అనుకోండి మీరు. ఓకే, జరుగుతాలుగా నీ బట్టలకు పూసుకుంటావు.
నేను చేయను, నేను మాట్లాడాను.
ఎందుకంటే ఇగో కింద అయితే మాత్రం ఇదంతా అయ్యేదే, కాకపోతే ఇప్పుడు మా పిల్లలు ఇలా చేస్తున్నారు కాబట్టి ఇలా పడింది.
నువ్వు అని అని
అని ఎందుకు ఇలా పూసేది?
నేనంటే నా ఇష్టం.
అది కాదు, అదొక్కటి నేర్చుకున్నావా ఏంది నువ్వు డైలాగు?
ఇంటికి దిష్టి పడకుండా అని చెప్పాలి. ఇంటికి దిష్టి పడకుండా అని చెప్పాలి.
అని అదిగో వైషు చూడు అంత చక్కగా చెప్తుందో. ఇందాక చెప్పాను కదా నేను
ఎప్పుడు
ఇందాక.
చెప్పలేగా
పసుపు చాలా పచ్చగా ఉంది కదా,
చెప్పలేగా.
బాగుంది.
ఇటు తిప్పుదాం.
ఓ పసుపు కూడా అయిపోయింది.
మీరు మరి అలా చేస్తారు మరి.
నేనేం
హనీ ఎందుకమ్మా ఇలా కట్టుకోవాలి బూడిద గుమ్మడికాయని
పసుపు చూడు,
దిష్టి పడకుండా.
చెప్పు. నేను నీకు ఇందా చెప్పా. వా మరక చేసుకున్నావు, నేను కింద మరకలు పడతాయనే పేపర్ వేసుకున్నా, అలాంటిది మీకు చూడు
మరి ఉట్టుకుంటే పోతుంది.
బా ఇంత తెలివి కూడా మనకు లేదు కదండి అసలు. ఉతికితే పోయిద్దంట.
మంచి చేతను లేదే పట్లే.
మా కొంచెం బౌల్లో వాటర్ తీసుకురా పుత్తలు.
వాటరా? మమ్మీ ఇప్పుడు ఏం చేస్తున్నా?
పసుపు పూయడం అయిపోయింది కదా, ఇంకా బొట్లు పెట్టుకోవాలి. బొట్లు కూడా నిండుగా పెట్టుకోవాలండి చాలా బాగా.
నన్ను నేను చేస్తానంటే సాంగ్ చేస్తున్నట్టు పసుపుతో
ఏందమ్మా
సాంగ్ చేస్తుంది.
స్వామి చేస్తున్నామా?
స్వామిని చేస్తున్నానా?
నేను నేను నేను
స్వామికి ప్రసాదం పెట్టిన అయిపోయింది. ఇంక ఇప్పుడు గుమ్మడికాయని పూదిచ్చి మనం ఇంటికి కట్టుకున్నాం అనుకో హనీ, దిష్టి పోయిద్ది అన్నమాట.
బుడ్డిది ఉంటే అది కాదు మా,
కాదు నా
నేను
లఘు ఇప్పుడు మళ్ళీ పసుపు అలా చేసి మీరు కంగారు కంగారు చేస్తారు.
కొంచెం లైన్గా ఇలా
లఘు వామ్మో, ఈ పిల్లలతో అసలు, ఈ పిల్లలు ఉన్నప్పుడు మనం ఏం చేసుకోకూడదండి అసలు, బో ఇసుకు మనకి.
అవును
మీరు కూడా ఇలా పూదిచ్చి కట్టుకున్నారా ఎప్పుడైనా? కామెంట్ చేయండి. ఇలా నేనా పూదిచ్చేది?
చూపి అటు అటు చూపి కొనుక్కోయి నాటుకొని కొనుక్కోయి నట్టుకొని తీసుకొని కోయ మామని చిన్న మామ,
ఏంది హనీ పాటలు పాడుతున్నావు? ఆ పాటని
కోయ మామని చిన్న మామ, కొనుక్కోయి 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 కొనుక్కోయి
నిన్ను పోయి
ఏం కొనుక్కో అంటున్నావా?
నట్టుకొని
కొనుక్కొచ్చుకున్నావుగా పోయి.
కాదు,
నట్టుకొని
కోయారే కోయ కోయ ఆ పాట పాడుతుంది.
కొనుక్కోయి నట్టుకొని తీసుకొని
ఏంది వైషు చూడు వెంకి అసలు ఎట్టు.
ఇంకో పాట పాడు, ఇంకో పాట పాడు ఏదన్నా.
డబ్బలు పెట్టే కిస్ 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 కిస
అమ్మో, ఏ బాగానే నేర్చుకున్నవే పాటలు.
పాడు.
దెబ్బ దెబ్బ రాజా కిస్ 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 కిస
దెబ్బలు పడితే రాజా.
కిస్ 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 కిస.
బో,
ఇంకా వేరే పాట.
రాను బొమ్మకు రాను రాను బొమ్మకు రాను రాను బొమ్మకు రాను.
దెబ్బలు పడతాయి రాజా.
నువ్వు ఆడికి రాకుండా ఆడే కూర్చుని తిను.
ఎవరు రమ్మన్నారు నిన్ను బొంబాయికి?
రామాకు పిల్లలకి మామూలు పాటలు మాత్రం.
ఫోన్లు నాకల్లా వచ్చేస్తాయి పాటలు.
నువ్వు పాడు వైషు.
ఏ నా
అని ఫుల్ పాడమ్మా, ఫుల్ సాంగు.
పువ్వు తెచ్చుకుంటా.
తినడం అయిపోయిందా?
అయిపోలా.
ఇంకెప్పటికైపోయి తింటూనే ఉంటుందండి మా పాప మాత్రం.
సరే ఒకటే తీసుకుందా.
వెంకీ కడదు గనరా, నా ప్రాసెస్ అయిపోయిందండి. ఇంకా మా వారి ప్రాసెస్ ఉందన్నమాట. ఇంకా పైకి ఎక్కి కట్టాలి. ఇక తీసుకో కట్టు అని.
కట్టేనా? బండి మీద నుంచి ఎక్కి కడతలే.
నీది పెద్ద ప్రాసెస్, జాగ్రత్త కట్టు, జాగ్రత్త.
ఏం కాదు,
అయ్యో ఇక సపోర్ట్ ఉంటే బాగుంటుంది. ఏం పర్లేదా?
ఏం పర్లేదు.
ఒక నిమిషం, జాగ్రత్త వెంకీ. లేకపోతే చిన్న స్టాండ్ ఉంటే బాగుంటుంది కదా.
ఎందుకు, ఏం అవసరం లేదు.
జాగ్రత్త, ఊగుతూ ఉంది అది. అమ్మయ్య,
కొంచెం పెద్ద కాయ అయింది,
పెద్ద కాయ తెచ్చావు. వాస్తవానికి చిన్నయే బాగుంటాయి, కాకపోతే
మరీ పెద్దదేం,
అయ్యో నేను పెట్టిన బొట్టులో జాగ్రత్త.
కరెక్ట్ కూర్చుంది.
వావ్, హనీ ఎలా ఉంది? సూపర్ ఉందా? మీ డాడీ కదా చేసింది, అంతే అంట. గుమ్మడికాయ ప్రాసెస్ అయిపోయింది. ఎలా ఉంది మా గుమ్మడికాయ? గుమ్మడికాయ బాగుండేది ఏంటండి బాబు అనుకుంటున్నారండి. చెట్లు అండి మా చెట్లు. ఇదేమో మందార చెట్టు, కానీ చిన్న చిన్నగా ఉంది. దీన్ని అప్పుడప్పుడు ఇలా కట్ చేసి మేమైతే మెంతిపిండికి వాటికి ఉపయోగించుకుంటాం అన్నమాట. ఇవన్నీ మామూలు చెట్లే అందానికి అనమాట. ఇది కనకాంబరం చెట్టు, ఇది కూడా కొంచెం పెద్ద అయింది. 4 పూలు అయితే వచ్చినాయి దీనికి.
ఇది కూడా మామూలుగా అందానికే. ఓ ఈ చెట్టు ఇప్పుడు కాదండి, మా హనీ పుట్టినప్పుడు తీసుకొచ్చాము దీన్ని. ఇంక అంతే అనమాట. చిన్న మొక్క అప్పుడు తీసుకొచ్చాము, పెద్దదైందనమాట ఇప్పుడు. అంటే ఎక్కువ పెరగవు అనమాట, ఇంక అంతే ఉంటాయి అనమాట.
నేను ఊరికి
ఇదైతే మనీ ప్లాంట్ అండి. ఇది ఆకులు ఈ మధ్య ఆ మధ్య అయితే పురుగు వచ్చింది, మొత్తం కట్ చేస్తే మళ్ళీ ఆకులు పెట్టాయి అనమాట పచ్చగా. మామూలు ఇదిగో వెంకటేశ్వర స్వామి, మేమైతే తిరుపతిలో తీసుకొచ్చుకున్నాం ఇదైతే మాత్రం. ఈ విగ్రహాన్ని ఇక్కడ బాగా సెట్ అయింది కాబట్టి ఇక్కడ పెట్టామన్నమాట. బాగుంది కదా చూడటానికి. ఇక్కడ ఉదయం బొట్లు పెట్టి పూలు పెట్టాను. ఇదిగోండి మామిడాకులు, ఇలా గంధం రాసి బొట్లు పెట్టాను అనమాట. బాగున్నాయి కదా చక్కగా. అని ఏం చేస్తున్నావు?
నచ్చేస్తున్న కూరగాయలు.
కూరగాయలు కట్ చేస్తున్నావా? అబ్బా ఇదిగోండి, ఇది ఒక గుమ్మం అనమాట. ఇంకా అన్నిటికీ ఎందుకులేని నేను ఇంక మామూలుగా ఇలా ఉంచాను అనమాట. గుమ్మాలు వాస్తవానికి మా చిన్న చిన్నవి అండి, కిందకు ఉంటాయి. ఇది ఒక గుమ్మం, ఇది మూడో గుమ్మం. ఇంకొక చూపిస్తానండి మీకు. మా వారైతే మటన్ చేస్తున్నారండి. చెప్పాను కదా నాకైతే రాదండి మటన్ చేయడం వాస్తవానికి, మా వారే చేసేది ప్రతిసారి. చాలా బాగా చేస్తారండి మా వారు మాత్రం, ఇసుకు లేకుండా ఈ విషయం మాత్రం. ఇంకా రైస్ కూడా రెడీ అయిపోయిందండి. ఓకేనండి, ఈ ఉగాదికి అయితే ఇలా సాగిపోయిందనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ముందు. నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది అయితే లైక్ చేయడం లేదండి, నా వీడియోలు మీకు నచ్చడం లేదా, అందుకే లైక్ చేయడం లేదేమో, ప్లీజ్ లైక్ చేయండి. ఓకే, మీ పల్నాడు బుల్లెమ్మ.